అందరికీ నమస్కారం. మన భారత రాజ్యాంగంలో ఎన్నో ఆర్టికల్స్ ఉన్నాయి. కానీ వాటిలో కొన్నింటి గురించి మనం పెద్దగా ఆలోచించం. కానీ అవి దేశ పరిపాలనలో చాలా కీలకం. అలాంటి ఓ ముఖ్యమైన ఆర్టికల్ గురించే ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. అదే ఆర్టికల్ 95. ఒకవేళ ఇది లేకపోతే ఏమవుతుందో ఊహించగలరా? పదండి చూద్దాం.
ఒక్కసారి ఆలోచించండి. లోక్సభ నడుస్తుంది, కానీ స్పీకర్ కుర్చీలో ఎవ్వరూ లేరు. అప్పుడేమవుతుంది? సభ కార్యకలాపాలు మొత్తం ఆగిపోతాయా? ఈ ప్రశ్నకు సమాధానమే ఈరోజు మన విశ్లేషణకు ఆధారం.
అవును, కుర్చీ ఖాళీ అయితే, అంటే స్పీకర్ గాని డిప్యూటీ స్పీకర్ గాని ఎవరూ అందుబాటులో లేకపోతే పరిస్థితి ఏంటి?
ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనే మన రాజ్యాంగంలోని ఒక హీరో ఎంట్రీ ఇస్తాడు. అదే ఆర్టికల్ 95. దీని సింపుల్గా చెప్పాలంటే ఇది మన పార్లమెంటుకు ఒక లైఫ్ సపోర్ట్ సిస్టమ్ లాంటిది. ఎలాంటి పరిస్థితుల్లోనైనా సభ ఆగిపోకుండా చూసే ఒక అత్యవసర ఏర్పాటన్నమాట.
ఎందుకంత ముఖ్యమంటారా? చూడండి, లోక్సభ ఆగడమంటే మాటలు కాదు, అది దేశం ఆగిపోవడంతో సమానం. ఎందుకంటే మన చట్టాలు, బడ్జెట్లు, దేశ భవిష్యత్తును నిర్దేశించే కీలక నిర్ణయాలన్నీ అక్కడే తీసుకుంటారు. కాబట్టి సభ ఆగకుండా నడవడం దేశానికి అత్యవసరం. మరి మన రాజ్యాంగ నిర్మాతలు ఇంత పెద్ద సమస్యను ఊహించలేదా? ఊహించారు. అందుకే ఒక పక్కా గ్యారంటీ ఇచ్చారు. ఆ స్పీకర్ కుర్చీ ఎప్పటికీ ఖాళీగా ఉండకుండా ఎలాంటి పటిష్టమైన ఏర్పాట్లు చేశారో ఇప్పుడు చూద్దాం.
రాజ్యాంగం చాలా స్పష్టమైన ఒక ఆర్డర్ను సెట్ చేసింది. మొదటిది, స్పీకర్ లేకపోతే వెంటనే డిప్యూటీ స్పీకర్ ఆ బాధ్యతలు తీసుకుంటారు. సరే, ఒకవేళ ఇద్దరూ లేకపోతే? అప్పుడు కూడా ప్రాబ్లం లేదు. స్పీకర్ ముందుగానే నామినేట్ చేసిన అనుభవజ్ఞులైన సభ్యులతో కూడిన ప్యానెల్ ఆఫ్ చైర్పర్సన్స్ ఒకటుంటుంది. అందులోంచి ఒకరొచ్చి కుర్చీలో కూర్చుంటారు. ఇక్కడ అసలు మ్యాటర్ ఏంటంటే, అలా తాత్కాలికంగా వచ్చిన వారికి కూడా స్పీకర్కున్న అన్ని అధికారాలు ఉంటాయి.
సో సింపుల్గా రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, సభ అనేది ఒక కంటిన్యూయస్ బాడీ, అది ఆగదు. రెండు, ఆ స్పీకర్ కుర్చీ అది ఎప్పటికీ ఖాళీగా ఉండదు, నాన్ స్టాప్ అన్నమాట.
సరే, ఈ ఏర్పాటు బానే ఉంది. కానీ దీని వెనుకున్న అసలు కారణమేంటి? ఎందుకు దీనికి ఇంత ప్రాధాన్యత ఇచ్చారు?
మొట్టమొదటి అతి ముఖ్యమైన కారణం అధికార శూన్యత, అంటే పవర్ వాక్యూమ్. స్పీకర్ లేకపోతే ఏ బిల్లు పాస్ అవ్వదు, ఏ ఓటింగ్ జరగదు, సభ మొత్తం స్తంభించిపోతుంది. అలా జరగండా ఈ ఆర్టికల్ కాపాడుతుంది.
రెండోది శాసన కొనసాగింపు. మన దేశంలో ఒక్క రోజు పార్లమెంట్ ఆగినా ఎంత నష్టమో తెలుసా? బడ్జెట్లు ఆగిపోతాయి, ముఖ్యమైన చట్టాలు పెండింగ్లో పడిపోతాయి. ఆర్టికల్ 95 ఈ గ్యాప్ రాకుండా చూసుకుంటుంది.
ఇక మూడోది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్. రాజకీయ పార్టీలు ఈ పరిస్థితిని తమకు అనుకూలంగా వాడుకునే ప్రమాదం ఉంది కదా. ఒకవేళ స్పీకర్ కుర్చీ ఖాళీగా ఉంటే అధికారపక్షం కానీ ప్రతిపక్షం కానీ దాన్ని దుర్వినియోగం చేయొచ్చు. ఈ ఆర్టికల్ ఆ డోర్ను గట్టిగా మూసేసింది. ఫైనల్గా ఇది మన రాజ్యాంగం యొక్క ఆత్మను కాపాడుతుంది. రాజ్యాంగం అనేది ఆగకుండా పనిచేసే ఒక వ్యవస్థ. ఈ ఆర్టికల్ దానికొక పర్ఫెక్ట్ ఉదాహరణ. ఓకే, ఎంత మంచి రూల్ పెట్టారు. కానీ ఎవరైనా దీన్ని అతిక్రమిస్తే ఊరికే వదిలేస్తారా? అస్సలు లేదు. దాని గౌరవాన్ని కాపాడ్డానికి చాలా కఠినమైన చట్టాలు, శిక్షలు కూడా ఉన్నాయి. ఇప్పుడు పాత ఇండియన్ పీనల్ కోడ్ అంటే ఐపీసీ స్థానంలో కొత్త భారతీయ న్యాయ సంహిత అంటే బిఎన్ఎస్ వచ్చింది కదా. ఆ కొత్త చట్టాల్లో ఈ నేరాలకు శిక్షలను ఇంకా కఠినతరం చేశారు. అంటే స్పీకర్ కుర్చీకి దాని గౌరవానికి భంగం కలిగిస్తే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని మళ్లీ స్పష్టం చేశారన్నమాట. ఈ శిక్షల తీవ్రత ఎలా ఉందో చూద్దాం. సభలో చైర్పర్సన్ను ఏమాత్రం అవమానించినా బిఎన్ఎస్ సెక్షన్ 127 ప్రకారం ఏకంగా 3 సంవత్సరాల జైలు శిక్ష పడొచ్చు. అంతేకాదు, సభలో కావాలని గందరగోళం సృష్టిస్తే పరిస్థితి ఇంకా సీరియస్. శిక్ష 5 ఏళ్ల వరకు వెళ్తుంది. ఇక అన్నింటికన్నా తీవ్రమైనది చైర్ను బెదిరించడం లేదా వాళ్లమీద ఒత్తిడి తీసుకురావడం. ఇలాంటి పనులు చేస్తే బిఎన్ఎస్ 138 కింద ఏకంగా 7 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడుతుంది. దీన్ని బట్టి ఆ కుర్చీ పవరేంటో అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆర్టికల్ గురించి ఒక అద్భుతమైన విషయం చూద్దాం. ఇది ఎంత స్ట్రాంగ్ అంటే దీన్ని ఉల్లంఘించడం దాదాపు అసాధ్యం. 1950లో రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పటినుంచి ఇప్పటి వరకు ఈ ఆర్టికల్ని ఎన్నిసార్లు మార్చారో తెలుసా? ఒక్కసారి గెస్ చేయండి. జవాబు 0. ఒక్కటంటే ఒక్క సవరణ కూడా చేయలేదు. ఎందుకు మార్చలేదు? సింపుల్. ఎందుకంటే అది పర్ఫెక్ట్గా పనిచేస్తోంది. ఇప్పటివరకు దీనిపై సుప్రీంకోర్టులో ఒక్క కేసు ఫైల్ అవ్వలేదు. ఏ రాజకీయ పార్టీ కూడా దీన్ని దుర్వినియోగం చేయలేకపోయింది. అన్నింటికన్నా ముఖ్యం, స్పీకర్ లేరని దేశంలో రాజ్యాంగ సంక్షోభం ఎప్పుడూ రాలేదు. అంత పక్కాగా దీన్ని రూపొందించారు. సో మొత్తం ఈ విశ్లేషణలో మనం గుర్తుంచుకోవాల్సిన ఒకే ఒక్క మాట, స్పీకర్ ఉన్నా లేకపోయినా దేశం ఆగదు. ఆ కుర్చీ ఎప్పుడూ ఖాళీ కాదు. ఇదే ఆర్టికల్ 95 యొక్క గొప్పతనం, మన రాజ్యాంగ నిర్మాతల ముందుచూపు.